karkataka రాశి వారికి నిరుద్యోగులైనటువంటి విద్యావంతులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. స్నేహితుల ద్వారా వాళ్ళేదో వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళేదో వ్యాపారం మొదలు పెట్టబోతున్నారు, వాళ్ళకి నమ్మకస్తులు కావాలి, మన మీద ఆ నమ్మకము ఆ ప్రేమ ఉంది, మనల్ని పిలిచి కొన్ని బాధ్యతలు మనకు అప్పగించడం, కాస్త నేను నిలబడేంత వరకు నేనేదో చూసుకుంటాను, బాగున్న తర్వాత బానే చూసుకుంటాను అన్న ఈ రకమైనటువంటి మాటలు, చర్చలు కాస్తంత మీకు ఊరట కలిగించే అంశంగా మారుతుంది. ఏం పని లేదు, బయటికి వెళితే అవమానము, ఏదో స్నేహితుడు పిలిచాడు, ఏదో ఉన్న దాంట్లో ఇస్తా అన్నాడు, మనం కష్టపడి చేద్దాము, నేర్చుకుందాము, వాణ్ణి నిలబెట్టి మనం నిలబడదాము అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కాస్తంత ధైర్యంగా కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ రకమైనటువంటి సదవకాశాలు మీ జీవితంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటిని అందుకోండమ్మా. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయొద్దు. వాడికే దిక్కులేదు, వాడేదో పెడుతున్నట్ట, నిన్ను పిలిచాట, ఈ వెనకాల మాటలు, వెనక్కి లాగే మాటలు ఇవన్నీ పెడచెవిన పెట్టండి. మీ బతుకు బాగుంటుంది. అమ్మ నాన్న ఉన్నంత కాలమే మనం బాగుంటాము, తినగలుగుతాము, ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఆ తర్వాత మన పరిస్థితి ఏమిటి, మనం ఎలా బతకగలుగుతాము, ఎలా మనం జీవితాన్ని కొనసాగించగలుగుతాము అన్నది కాస్తంత ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఏదో ఎవరో ఏదో అన్నారని మాత్రం వెనకడుగేయద్దు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. గురువుల ద్వారా వాళ్ళ ప్రవచనాలు, వాళ్ళు చెప్పినటువంటి మాటల ద్వారా మీరు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. మంచి మార్గంలో నడవగలుగుతారు. మంచి అంశాలను మీరు వెనువెంటనే పాటించగలుగుతారు. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వహించగలుగుతారు. జీవిత ఆశయాన్ని, జీవిత లక్ష్యాన్ని ఛేదించడం కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేసే వారికి కాస్తంత అటు ఇటుగా ఉంటుంది. చేయగలుగుతామో లేదో, అవుతుందో లేదో, మన వల్ల అవుతుందా, ఈ అభద్రతా భావాన్ని పక్కన పెట్టండి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మీరు ఏదైతే సబ్జెక్ట్ చేపట్టారో, అందులో ఇన్డెప్త్ నాలెడ్జ్ ని మీరు గెయిన్ చేయగలుగుతారు. ఎక్కడ ఏ రకమైనటువంటి క్వశ్చన్ ట్విస్ట్ చేసినా, ఫ్లిప్ చేసినా, ఇంకేదో కన్ఫ్యూజ్ చేసినా కూడా మీకు క్లారిటీ ఉంటుంది. మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. ఏదైనా ఇన్డెప్త్ నాలెడ్జ్ అవసరం అమ్మా. పై పై చదువులు ఎవ్వరికీ ఉపయోగపడవు, మీకు ఉపయోగపడవు, అవతల వాళ్ళకి ఉపయోగపడవు. ఎంత కష్టంగా పరీక్ష ఉంటేనే, అందులో మనం అంత కష్టపడి గెలిస్తేనే ఆ తర్వాత వచ్చే ఫలితాల ద్వారా మీరు సుఖపడగలుగుతారు. ఇవి ఏవైనా తేలిగ్గా ఉంటే ఆ తర్వాత అంతా కష్టమే ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. విద్యారంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ పేరు మీద ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కి ధనాదాయము, జనాకర్షణ కలిగి ఉంటారు. స్వల్పమైనటువంటి విమర్శలు, ఏదో అంత బాలేదట, ఎవరో కొరత ఉన్నారట, స్టాఫ్ సరిగ్గా లేరు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, ఈ రకమైనటువంటి చిన్న చిన్న విమర్శలను మాత్రం మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొంతకాలం గడిచిన తర్వాత మాత్రం జనాకర్షణ ఏర్పడుతుంది. మీ ఇన్స్టిట్యూట్స్ నిలబడగలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో స్వర్ణాకర్షణ భైరవ యంత్రం నుంచి ప్రతిరోజు భైరవ స్తోత్రాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం లేదా చూడడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ మూడు కార్యక్రమాలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలిగినా, చూడగలిగినా, దీనికి సంబంధించినటువంటి తీర్థ ప్రసాదాలను స్వీకరించగలిగిన మంచి విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.